I'm no longer go- going to comment on the red heifer. This will be my last video on the subject. I cannot rely on the information that I am getting. I apologize for misleading people who relied on
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత ప్రశస్త అతి శ్రేష్ఠ శుభనామంలో మీ అందరికీ నిండు శుభాభివందనాలు తెలియపరుస్తున్నానండి. ఒక అత్యవ అత్యవసరమైనటువంటి విషయాన్ని తప్పకుండా మీ అందరితో వీలైనంత త్వరగా పంచుకోవాలని నేను ముందుకు రావడానికి ఇష్టపడతా ఉన్నాను. పెద్దలు ఒక సామెత చెప్తూ ఉంటారండి, ఎవరు తీసినటువంటి గోతులో వారే పడతారని చెప్పి. అది ఎంతమందికి ఆ సామెత ఐడియా ఉందో, గుర్తుందో, లేకపోతే విన్నారో నాకు తెలియదు. కానీ ఆ సామెత కొంతమంది యూట్యూబర్లో జీవితంలో నెరవేరింది. ఎవరైతే నా వెనకాల గోతులు తీసి, లేకపోతే నా పట్ల ఒక చెడ్డ అభిప్రాయాన్ని క్రైస్తవ సమాజంలో తెప్పించాలి అనే ప్రయత్నాలు చేశారో, లేకపోతే వాళ్ళకంటే కూడా విలువైనటువంటి సమాచారం, వాళ్ళకి తెలియనటువంటి విషయాలను కూడా నేను తెలియపరుస్తున్నాను అనేటువంటి అసూయతో ఎవరైతే నా మీద బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేశారో, చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేశారో, వారు తీసినటువంటి గోతులో వారే పడ్డారు అని అనడానికి ఒక పెద్ద ఆధారం చూపిస్తాను. ఏమనంటే, ఆల్రెడీ ఎర్ర పెయ్య బలివ్వబడింది. అది హండ్రెడ్ పర్సెంట్ కూడా క్వాలిఫైడ్ ఎర్ర పెయ్య, అది అన్క్వాలిఫైడ్ పెయ్య కాదు అని చెప్పి నేను చాలా ఖచ్చితంగా బల్ల గుద్ది నేను చెప్పుకొని వచ్చాను. అయితే కొంతమంది యూట్యూబర్స్, నేను వాళ్ళు బ్యాడ్ చేయాలంటే ఒక నిమిషం నాకు పట్టదు ఇప్పుడు, కానీ బ్యాడ్ చేయను. ఎందుకనంటే ఎవరెవరైతే నాకు వ్యతిరేకంగా రియాక్ట్ అవుతూ వీడియోస్ చేశారో వారందరూ మీకు తెలుసు. ఒక ఆయన ఏమో, ఇద్దరేమో Israel లో ఉంటారంట, కాబట్టి Israel లో ఉన్న నాకే తెలియలేదంటే అక్కడ ఉన్న వాళ్ళు మీకు ఎలా తెలుస్తుందని ఆయన మాట్లాడుకొచ్చాడు. ఒక ఆయన ఏమో Israel లో ఉంటూ లండన్కి ఎక్కడో వెళ్ళాడంటే అక్కడ ఉంటున్నాడంటే ఆయన, కాబట్టి ఇదంతా ఫేక్ అని చెప్పి ఆయన కూడా చేసుకుని వచ్చాడు. అలాగే ఇక్కడున్న వాళ్ళు కూడా కొంతమంది ఆ విధంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ నేను అప్పుడు పట్టుకున్నదే ఇప్పుడు కూడా పట్టుకొని చెప్తున్నాను. ఆ రోజు ఇచ్చినటువంటి ఎర్రని పెయ్య హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫైడ్ పెయ్య. ఇది ఎక్కడైనా సరే చెప్తాను, ఎంతమంది మధ్యనైనా చెప్తాను, ఎక్కడ రాయమన్నా సరే రాసి నేను సంతకం పెట్టడానికి రెడీగా ఉన్నానని చాలాసార్లు చెప్పాను. కానీ ఒక తీవ్రమైనటువంటి వ్యవస్థ ఏర్పాటయ్యి అసలు ఆయన చెప్పేటువంటిది నిజమా కాదా అనేటువంటి ఆలోచన కూడా చేయకుండా, ఎక్కడ కూడా పరిశీలించేటువంటి ప్రయత్నం కూడా చేయకుండా, ఎక్కడ సరైన ఇన్ఫర్మేషన్ ఉందనేటువంటి దాని గురించి కూడా ఆలోచించకుండా ఇంక పూర్తిగా నేను చెప్పింది అబద్ధం అన్నట్టుగానే కొన్ని వీడియోలు చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు నేను చాలామంది వీడియోస్ చేశారు ప్రపంచవ్యాప్తంగా ఇచ్చినటువంటి బలి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫైడ్ బలి అని. అయితే ప్రపంచంలో నాకు తెలిసినంతవరకు, నేను గొప్ప చేసుకోవడానికి మాట చెప్పట్లేదు, కానీ దాని పేరుతో సహా హండ్రెడ్ పర్సెంట్ వీడియోస్ ఆధారంగా నేను అది హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫైడ్ బై పెయ్య అని చెప్పి నేను వీడియో చేయడం జరిగింది. అయితే తర్వాత Israel కమ్యూనిటీ నుంచి, Israel నుంచి వచ్చినటువంటి ఒక రబ్బాయి ఆదాం ఎలియాహు అనేటువంటి రబ్బాయి వెంటనే యూట్యూబ్లో ప్రత్యక్షమైపోయాడు. ప్రత్యక్షమైపోయి ఎవరెవరైతే ఎర్రపియ్య బలయ్యింది అని చెప్పి చెప్తున్న వార్తలు పుట్టిస్తున్నారో, లేనిపోని వీడియోలు చేస్తున్నారో వాళ్ళందరికీ సిగ్గులేదా? లేకపోతే మీరు ఏమన్నా చూసి వచ్చారా? మా ప్లేస్లో మేమేం జరిగించుకుంటే మీకెందుకు అన్నట్టుగా ఆయన మాట్లాడుకుని వచ్చారు. ఆ వీడియోస్ పట్టుకుని మన తెలుగు యూట్యూబర్లు కూడా, క్రిస్టియన్ యూట్యూబర్లు కూడా వాళ్ళకంటే మనకి ఎక్కువ తెలుసా, కాబట్టి ఫేక్ న్యూస్ నమ్మకండి అని చెప్పి కొన్ని వీడియోస్ వాళ్ళు పబ్లిష్ చేశారు. అంటే ఇండైరెక్ట్గా నన్ను తప్పుగా చూపించే ప్రయత్నం అంతా కూడా. ఆ రోజు ఏ ఆదాం ఎలియాహు అనేటువంటి రబ్బాయి అయితే అది ఎర్రపెయ్య కాదు అని చెప్పి ఈ వీడియోలు చేసిన వాళ్ళందరి మీద వ్యతిరేకమైనటువంటి రీతిలో విరుచుకుపడ్డాడో, అదే రబ్బాయి నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. నన్ను అందరూ క్షమించండి, నేను చేసింది తప్పే, నాకు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఇవ్వలేదు, కాబట్టి నాకు నాకు ఇన్ఫర్మేషన్ సరైనది లేని కారణాన్ని బట్టి నేను కొంచెం మిస్ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, కాబట్టి నన్ను క్షమించండి అని చెప్పుకొని వచ్చాడు. ఏంటనంటే ఆ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు నాకు అబద్ధం చెప్పారన్నట్టుగా ఆయన మాటలు కాదు, అంతా ఒకటే, అబద్ధాలు ఏం కాదు, వాళ్ళు జ్ఞానయుక్తంగా ప్రవర్తిస్తున్నారని ఆది నుంచి కూడా చెప్తున్నాను. అయితే ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, ఇచ్చినటువంటి ఇవ్వబడినటువంటి ఎర్రని పెయ్య క్వాలిఫైడ్ పెయ్య అని చెప్పి ఏ కొహెన్ అయితే, అక్కడ ప్రధాన యాజ యాజకులు ఉంటారు కదా, కొహెన్స్ అని ఏర్పరచుకుంటారు. అది బలి ఇవ్వడానికి, ఆ బూడిద సేకరించడానికి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి బృందం అన్నమాట. ఆ కొహెనే ఈయనకి చెప్పాడంట, అది యాక్యురేట్ పెయ్యి, అది బలి ఇవ్వడం అనేటువంటి జరిగింది అని చెప్పి చెప్పుకోవచ్చారు. అయితే ఎక్కడ ఇవ్వబడింది, ఎక్కడ ఇవ్వబడాలి? టెంపుల్ మౌంట్ ఆఫ్ ఆలివ్స్ మీద ఇవ్వాలి, ఒలివుల కొండ దగ్గర ఇవ్వాలి. కానీ ఆ బలి సమరియా అనేటువంటి ప్రాంతం దగ్గర ఇవ్వబడింది. హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ బలి, హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ పెయ్యది. అయితే ఆ విషయం నాకు మిస్లీడ్ చేశారు, మిస్ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి ఒక ఇజ్రాయేలీ రబ్బాయి బయటకు వచ్చి బహిరంగంగా వీడియో చేసి నన్ను క్షమించండి, నేను తెలియక మాట్లాడాను, బహుశా కాదు హండ్రెడ్ పర్సెంట్ ఎర్ర పెయ్యి అని చెప్పుకొని వచ్చేసాడు ఆయన. అయితే ఆయన లాస్ట్లో అన్న మాట ఏంటంటే, ఏడుస్తూ అన్నాడు ఆ మాట ఏంటంటే, నేను ఇంక మళ్ళీ జీవితంలో ఈ ఎర్ర పెయ్యల మీద స్పందించను, మళ్ళీ వీడియోలు అనేటువంటివి చెయ్యను అని కూడా చెప్పారు. ఎందుకు చెప్పుకొని వచ్చాడు? ఎందుకు చెప్పుకొని వచ్చారండి? అది హండ్రెడ్ పర్సెంట్ ఎర్రన పెయ్యి అని చెప్పి అక్కడ ధృవీకరించబడి ధృవీకరించబడడం అంటే ఆయనకు కూడా తెలుసండి, ఆయనకు కూడా తెలుసు అది ఎర్ర పెయ్యి అని చెప్పి. నేను అదే చెప్తున్నాను, ఆ ఎర్ర పెయ్యని బలిచ్చేటప్పుడు బలిచ్చేటప్పుడు సాయంత్రం బలిచ్చారు కదా, ఆ ఉదయం నుంచి సాయంత్రం వరకు, ఆ సాయంత్రం నుంచి మళ్ళీ ఉదయం వరకు అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్లో ప్రధానమైన వ్యక్తితో నేను మాట్లాడాను, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో నేను మాట్లాడాను. కొన్ని విజువల్స్ ఉన్నాయి, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను వాటిని పోస్ట్ చేయట్లేదు. కొన్ని మెసేజెస్ ఉన్నాయి, వాయిస్ రికార్డింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ పోస్ట్ చేయడం వల్ల నాకు వాళ్ళకున్న రిలేషన్ పాడైపోద్ది కనుక నేను పోస్ట్ చేయడానికి ఇష్టపడట్లేదు. అది మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అలాగే Israel లో ఒక వ్యక్తి ఉంటాడు, ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడికి, అంటే ఇండైరెక్ట్గా నన్ను చాలా ఆడుకునే ప్రయత్నం చేశాడు. డైరెక్ట్గా అక్కడ యూదుల రబ్బాయి దగ్గరికి వెళ్ళి ఆ బూడిద చూపించమని, ఇంకో బూడిద చూపించాను, ఎవరి మాట నమ్ముతారు మీరు అన్నట్టుగా వీడియో చేసుకుని వచ్చారు. పైగా మన ఫాలోవర్సే, మా కాంటాక్ట్స్లో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళు చేసినటువంటి వీడియోస్ నాకు పంపి చూడండి అన్నా చూడండి అన్నా అంటే నాకు ఎలా ఉంటుందండి, ఎంత ఇబ్బంది పడి ఉంటానండి. అస్సలు రియాక్ట్ అవ్వలేదు. టైమే నిజాన్ని బయటపెడుతుందని ఒక మాట అన్నాను ఒక నాకు రోజున. ఎంతమంది గుర్తు గుర్తుందో నాకు కమెంట్ చేయండి. అయితే నా ఫాలోవర్స్లో చాలామంది చాలామంది నన్ను నమ్మారు. అన్న మీరు ఏది చెప్పినా యాక్యురేట్గా చెప్తారు, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేటివ్గానే చెప్తారని చెప్పి కొంతమంది నమ్మారు, వాళ్ళు నిలబడ్డారు. కానీ వీళ్ళు తీసుకుని వచ్చినటువంటి అబద్ధ ప్రచారం బయటికి వెళ్ళిపోయి ఎంతో బలంగా రాకడకు సంబంధమైన సిద్ధపాటుతో చేసేటువంటి ఆ వర్తమానాలకు దూరం అయిపోయినటువంటి క్రైస్తవులు కూడా చాలామంది ఉన్నారు వీళ్ళు చేసినటువంటి దానికి, వీళ్ళు చేసిన దానికి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే అవ్వలేదు, డిస్క్వాలిఫై అయిపోయింది పెయ్య, క్వాలిఫై పెయ్య బలి ఇవ్వబడిందని చెప్పి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ఫేక్ పాస్టర్లు, ఫేక్ యూట్యూబ్ ఛానల్స్ అన్ని వీడియోలు చేశారో వారందరికీ ఇది ఒకసారి వీడియో పంపించండి. వాళ్ళు ఏం సమాధానంలో చెప్తారో చూద్దాం. నేను ముందు కూడా అదే మాట చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాను. ఎవరైనా ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా Israel లో ఉన్న వాళ్ళైనా సరే అది ఎర్రని పెయ్య కాదు అని కానీ రుజువుపరిస్తే మీరు చెయ్యమన్నది నేను చేస్తాను. ఇప్పుడు నేనేదో గొప్పవాడిని అని చెప్పి రుజువుపరచుకోవడానికి నేను మాట మాట్లాడట్లేదండి. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే ఉండొచ్చు, కానీ మీకు మించిన మీకు తెలియని ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. అన్నీ మాట్లాడితే అది సభ్యత కాదు కనుక, చాలా వరకు అది కొంతమందికి మంచి కాదు కనుక నేను పంచుకోవట్లేదు. ఇవన్నీ చెప్పడం వల్ల నాకేం వస్తుంది అని అంటే నా నా ఫాలోవర్స్ పెరిగి పెరిగిపోతారు, లేదంటే ఛానల్ రీచ్ పెరిగిపోతుంది, ఆ ఉద్దేశంతో నేను చేయట్లేదండి. కేవలం ఇవన్నీ కూడా రాకడ సూచనలు. ఎర్రపెయ్య ఇన్ని రెండు వేల సంవత్సరాల నుంచి దొరకని ఎర్రపెయ్య ఇప్పుడు దొరికి అది బలివ్వబడి ఆ బూడిద సేకరించబడిందంటే దేన్ని నిర్మించడానికి? యాంటీక్రైస్ట్ వచ్చి ఏ దేవాలయంలో నిషిద్ధమైన వస్తువు పెడతాడని రాయబడి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా లేఖన ప్రవచనాలు నెరవేరుతున్నాయి. మనం ఉన్నదంతా కూడా అంత్య దినాల్లో ఉన్నాం, ఆఖరి దినాల్లో ఉన్నాం అనేటువంటి ఒక ఉద్దేశంలోకి, ఆ సిద్ధపాటులోకి నేను ప్రజలను నడిపించాలని నేను ప్రయత్నం చేస్తే ఎంతమంది వ్యతిరేకంగా వీడియోలు చేస్తారో మీకు తెలియదు ఏం కాదు. కాబట్టి ఈ టెంపుల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా మొన్నేమో ఐదు ఎర్రపేయలు పోయినాయి అన్నారు. మళ్ళీ టెంపుల్ ఇన్స్టిట్యూట్ ఏమంటుంది, రెండు పోయినాయి మూడు ఉన్నాయి అంటున్నారు.
ఏమన్నా చెప్పండి? ఐదు ఎర్ర పేర్లు పేర్లు చెప్పుకొచ్చాను నేను. గ్యోలా, షెగ్యోలా, టెక్వా, టెకియా, నిహమా. అందులో రెండు డిస్క్వాలిఫై అయిపోయినాయి. నిహామా, షెగులా డిస్క్వాలిఫై అయిపోయినాయి. గ్యోలా కూడా అటు ఇటుగా ఉంది. టెక్వా బలివ్వబడింది. టెక్వా అనేటువంటి ఎర్ర పెయ్య అక్కడ ఉన్నటువంటి నాలుగు ఎర్ర పెయ్యల్లో కానీ ఎవరన్నా చూపిస్తే, నేను మళ్ళీ చెప్తున్నాను, యూట్యూబ్లో జీవితంలో కనపడి నేను. మరి నా మీద ఇప్పటి వరకు ఒక అబద్ధ ప్రచారాన్ని పుట్టించే ప్రయత్నాలు చేశారు కదా. మీరు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సమాజానికి? క్రైస్తవులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఫాలోవర్స్ పెంచుకోవడానికి యూట్యూబ్ ఛానల్లోకి వచ్చారని మీరు అనుకుంటున్నారా? రీచ్ పెంచుకోవడానికి వచ్చానని అనుకుంటున్నారా? అసలు ఆ వ్యక్తి చెప్పింది ఎంతవరకు నిజమని కనీస ఆలోచన కూడా చేయకుండా ఒక క్రైస్తవుడై ఉండి మరొక క్రైస్తవుడి మీద ఇలాంటి విష ప్రచారం చేయడం వల్ల ఎన్ని అభ్యంతరాలు ఎదురవుతున్నాయో తెలుసా? ఎంతమంది నాకు మెసేజ్ చేసి ఇలాంటి ఫేక్ న్యూస్ అని ఏంటన్నా అని చెప్పి అడుగుతున్నప్పుడు నాకు తెలిసిన వాళ్ళే నేను ఎంత ఇబ్బంది పడ్డానో తెలుసా మీకు? నేను మళ్ళీ చెప్తున్నాను, అది హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ ఎర్రటి పెయ్య బలివ్వబడింది, బూడిద సేకరించబడింది. చాలామంది బయటి వారు కూడా ఆ బూడిదని తీసుకుని వెళ్ళారు. అది కూడా ఆ రబ్బాయి ఉన్నారు చూడండి, ఆ రబ్బాయి గారు చెప్పారు, బయట వాళ్ళు కూడా తీసుకెళ్లారంట, చాలా అద్భుతాలు స్వస్థతలు కూడా జరిగినాయని మా వాళ్ళు కూడా చెప్తున్నారు. నాకు ఆ టైంలో ఏం అర్థం కాలేదు, నన్ను క్షమించండి అని వీడియో చేసుకుని పెట్టాడు ఆయన. ఇప్పుడు ఏమంటారు? ఆయన చేసినటువంటి వీడియోను పట్టు చిన్న క్లిప్ పట్టుకుని ఒక ఆయన ఏదో ఏదో ఛానల్ అయినా మన ఏదో ఉంటుంది, ఆ వీడియో చేశారు కదా మీరు బ్రదర్, ఏం సమాధానం చెప్దాం అనుకుంటున్నారు మీరు? లేకపోతే నాకు ఒకసారి ఫోన్ చేయండి, మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. అంతేగాని ప్రస్తుత ప్రస్తుతం మరీ దారుణంగా ఉందండి. ఎలా ఉందంటే ఒక పాస్టర్ మీద ఇంకో పాస్టర్ బురద జల్లుకోవడం, ఒక పాస్టర్ గారి మీద ఇంకొక పాస్టర్ గారు విష ప్రచారం చేయడం. పాస్టర్లకే పడట్లేదు, పాస్టర్లకే పడట్లేదు. సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మనోహరమనేమో బైబిల్ వాక్యం సెలవిస్తుందా? నీ సహోదరుడితో ఏదైనా వ్యాజ్యం అంటే ముందుగా అక్కడ సమాధానపడి నా దగ్గర రా అని చెప్పి ఆ వాక్యం సెలవిస్తుందా? ఒక్కొక్కరి సహోదరులకి సహోదరులకే పడకపోతే లేండి, క్రైస్తువులను చెప్పుకుంటూ క్రైస్తువులకి క్రైస్తువులకే పడకపోతే ఇంకా అన్యులకు మనం ఏం చెప్తాం, వాళ్ళు ఏం నమ్ముతారండి మనం చెప్పేటువంటిది? మనలోనే ఐక్యత లేకపోతే ఎలా చెప్పండి? ఇంత జరిగినా సరే ఇప్పటికైనా మీ ఛానల్స్ పేరు నేను ఏమన్నా మాట్లాడుతున్నానా? మీ పేర్లు ఏమన్నా బయట పెట్టానా? ఒకసారి ఆలోచన చేయండి. నేను నేను గొప్ప చేసుకోవడం కాదండి, అవుటర్ కంట్రీ ఛానల్స్ మనల్ని ఫాలో అవుతాయి. నాకు వాట్సాప్లో మెసేజ్లు వస్తే మీకు మీకు కావాలంటే కూడా పంపిస్తాను, నేను కావాలంటే కూడా పంపిస్తాను. మూడవ యెరూషలేము దేవాలయ నిర్మాణం ప్రారంభ ప్రారంభించబడాలి అనేది అబద్ధం, మళ్ళీ చెప్తున్నాను. దీని మీద పూర్తి ఇన్ఫర్మేషన్ నాకు ఉంది. అయితే బయటికి మాట్లాడడం మంచిది కాదు కనుక నేను మాట్లాడట్లేదు.
కట్టబడుతుంది, ప్రారంభించబడుతుంది అనేది అబద్ధం. ఆల్రెడీ దాని యొక్క పనులు వేగవంతంగా ప్రారంభించబడ్డాయి, మీరు నమ్మినా నమ్మకపోయినా. టెంపుల్ ఇన్స్టిట్యూట్లో జరిగేటువంటి విషయాలు బయటకు వచ్చేది అంతంత మాత్రాన్నే, కానీ అక్కడ జరిగేటువంటి విషయాలు మీకు తెలియదు. మూడవ యెరూషలేము దేవాలయం అనేటువంటి నిర్మించబడింది, ఇంకంతా కూడా పూర్తి కాబోతుంది అనేటువంటి వార్త కొద్ది రోజుల్లో రాబోతుంది, కొద్ది రోజుల్లో రాబోతుంది, కొద్ది రోజుల్లో రాబోతుంది. కాబట్టి ఆధారంతో పాటుగా నేను చూపిస్తున్నా, ఆధారంతో పాటుగా చూపిస్తున్నాను. అనేక మందికి షేర్ చేయడం వల్ల ఒకే ఒకటే, మూడవ మందిరం వచ్చే సమయానికి యాంటీక్రైస్ట్ కూడా బయలుపరచబడాలి, శాంతి ఒప్పందం అనేటువంటిది కూడా తీసుకొని రావాలి. యేసుక్రీస్తు ప్రభు వారు దొంగవలే వస్తానంటే రాకడ కూడా నెరవేరేటువంటి దినాల్లో మనం ఉన్నాం అనే గ్రహింపులో మనం రావాలి. కాబట్టి ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి. వీలైతే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకసారి ఆలోచించేయండి, ఒకసారి ఆలోచించేయండి. ఏమనంటే మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాం, మనం ఉన్నది చివరి దినాల్లో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం. దయించి ఒక్కసారి అర్థం చేసుకుని, రక్షణ లేని వారు ఎవరన్నా మీ కుటుంబాల్లో ఉంటే జరుగుతున్నటువంటి గుర్తులన్నీ, సూచనలన్నీ చూపించైనా ఇగో లేఖనానుసారమైనటువంటి నెరవేర్పు అంతా కూడా ప్రస్తుత ప్రపంచంలో జరుగుతుంది. ఆ ఆఖరి దినాల్లో మూడవ మందిరం కట్టబడుతుందని రాయబడి ఉంది. వాస్తవానికి ప్రస్తుతం అక్కడ దేవాలయం లేదు, కానీ మూడవ మందిర నిర్మాణం కొరకు చాలా వేగవంతమైనటువంటి పనులు కూడా జరిగిపోతున్నాయి. రెండు వేల సంవత్సరాలని ఎదురు ఎదురు చూసినటువంటి ఆ గడియ వచ్చింది, నెరవేరింది, బలి కూడా అయిపోయింది అని చెప్పుట వల్ల కొంత ఆలోచించేటువంటి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాయేమో, ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఇప్పుడు అనేక మందికి షేర్ చేయండి. కొంత ఇన్ఫర్మేషన్ ఉంది వేరే విషయాల్లో కూడా, వాటిని కూడా నేను ముందు ముందు రోజుల్లో నాకు తెలిసి వన్ టూ డేస్లో మీకు నేను అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. అలాగే ఎవరో తప్పుగా తీసుకోనంటే ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేయాలనుకుంటున్నాం, కానీ కొంతమంది దాన్ని తప్పుగా తీసుకుంటారేమో, ఎవరికైనా నేను సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నానేమో మాట్లాడుతున్నాను అనుకుంటారేమో అని ఆ అప్లోడ్ని మేము ప్రైవేట్లో పెట్టేసాం. కానీ అది నిజం. అది అది కూడా వీలైతే నేను అప్లోడ్ చేయడం కూడా ప్రయత్నం చేస్తాను. God bless you, God bless you all. Amen, amen.